నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్గా మన ఏరియా సైడ్ ఉండే ఒక రైతు దగ్గరికి, ఒక పత్తి పండించే రైతు దగ్గరికి రావడం అయితే జరిగిందనమాట. ఈ పత్తి పంట అయితే చాలా బాగుంది. ఆయన తీసుకున్న యాజమాన్య పద్ధతులు ఏంటి, ఏ విధంగా ఇప్పటిదాకా దీని గురించి వాళ్ళు సాగు చేశారని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రైతులకి మనము ఈ ఫీల్డ్లో ఎక్కువ తిరిగి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మన యొక్క వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు మనం మీ రైతు గురించి వివరాలు తెలుసుకొని పత్తి పంట ఏది అనేది, ఇప్పటిదాకా ఎన్ని రకాల ఎరువులు కానీ మందులు కానీ ఏవి స్ప్రే చేశారని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఒకసారి అన్న నమస్తే అన్న, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే సార్. శ్రీనివాస్ సార్.
శ్రీనివాస్. ఎక్కడ మనం ఉండే ప్రదేశం ఏది ఇప్పుడు? ఇది బోడబండ గ్రామము,
ఇది బోడబండ సార్, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు డిస్టిక్ సార్.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్.
అవును సార్.
ఇది మనకు పత్తి పంట ఎన్ని రోజులు అయింది సార్ మీరు నాటి?
యాభై రోజులైంది సార్.
యాభై రోజుల పంటనా? దీనికి మీరు మీరు ఇప్పుడు వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
నేనా సార్ లెవెన్ ఇయర్స్ సార్, పదకొండు సంవత్సరాలు సార్.
పదకొండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. చదువుకున్నారా మీరు?
చదువుకున్నా సార్, ఎంఏ బీడీ చేసిన సార్.
ఎంఏ బీఈడి చేసినారు.
అవును సార్.
అయినా మీరు వ్యవసాయం మీద మక్కువతో మీకు కుటుంబ సమస్యల వల్ల వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు.
అవును సార్. అవును సార్, వ్యవసాయం చేస్తున్నా సార్.
మీరు పదకొండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ పత్తి మనకి ఎన్ని రోజులు? యాభై రోజులు అయింది నాటి. ఇప్పుడు యాభై రోజుల పైరా.
యాభై రోజుల పైరు సార్ ఇది. అవును సార్.
దీనికి ఎరువులు ఎలాంటి ఎరువులు పెట్టారు మీరు?
ఫస్ట్ టైం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఒకటి వేసిన సార్.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఒక్కసారే సార్, ఒక్కసారి ఇరవై
ఎన్నిసార్లు పెట్టారు ఎరువులు? ఒకసారి ఎరువులు పెట్టినారు. అదే అదే. మీరు స్ప్రేలు ఎన్నిసార్లు చేసినారు దీనికి?
త్రీ మూడు సార్లు సార్, మూడు సార్లు చేసిన సార్.
మూడు సార్లు స్ప్రే చేసినారు. ఫస్ట్ స్ప్రే మీరు ఎన్ని రోజులు పైరప్పుడు చేసినారు?
ట్వంటీ డేస్ సార్, ఇరవై రోజుల పైరు అప్పుడు సార్.
ఇరవై రోజుల ఇరవై రోజుల పైరప్పుడు. ఏం స్ప్రే చేసినారు అప్పుడు?
Monocrotophos super Confidor sir.
Super Confidor monocrotophos కలిపి స్ప్రే చేసినారు.
అవును సార్, స్ప్రే చేసిన sir.
అది. మళ్ళీ తర్వాత సెకండ్ స్ప్రే కూడా
M forty five Biovita sir.
M forty five Biovita. అది ఆ స్ప్రే కాదు, అదే ఎప్పుడు చేసినారు? M forty thirty five days, ఈ ముప్పై ఐదు రోజులప్పుడు సెకండ్ స్ప్రే చేసినారు.
Thirty five days sir, ముప్పై ఐదు రోజులు సార్. అవును సార్.
మళ్ళీ థర్డ్ స్ప్రే
తర్వాత వన్ వీక్ కింద ఒక ఎకరా చేసిన సార్,
ఒక ఎకరాకి వన్ వీక్ కింద స్ప్రే చేసినారు. ఏం స్ప్రే చేసినారు అప్పుడు?
స్ప్రే చేసినాను. Lyca sir,
like ఒకసారి చూపించండి.
Lyca sir
ఈ లైకా అనే మందుని ఒక వారం కిందట స్ప్రే చేశారు.
స్ప్రే చేసిన సార్.
ఎన్ని ఎకరాలకు స్ప్రే చేసినారు?
ఒక ఎకరాకు చేసిన సార్.
ఒక ఎకరాకు చేసినారు.
అవును సార్.
ఒక ఎకరాకంటే షాంపూలు చూద్దామని చెప్పేసి చేసినారు.
షాంపూలు చేసాం,
ఎట్లా పనిచేసింది మందు ఇది?
బాగా పనిచేసింది సార్. హైలైట్ జిగురు ఉంది సార్.
బాగా పనిచేసిందా?
అలాగే తెల్ల పేను, జిగురు, నా ట్రిప్స్ ఉంది సార్.
త్రిప్స్, పేనుబంక అట్లాంటివి ఉందినా?
అవును సార్. పేను బంక ఉంది సార్.
నువ్వు ఏదైనా సరే మందు పని చేసిందంటే పని చేసిందని జెన్యున్గా చెప్పేసాయి. పని చేయలేదంటే లేదు సార్ నాకు పని చేయలేదని మందు అని కూడా చెప్పేసాయి.
చెప్ అవును సార్.
ఎందుకంటే నిన్ను చూసి ఇప్పుడు రైతులు చాలా మంది రైతులు తీసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదైనా కానీ మందు పని చేసిందంటే మనం చెప్పాలి.
అవును
అది ఇది స్ప్రే చేయకముందు మీకు పచ్చదోమ తెల్లదోమ లాంటి సమస్య కనిపించిందా?
ఉంది సార్, కనిపించింది సార్.
కనిపించిందా?
కనిపించిన దానికే మీ Arun agriculture మీ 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 ఛానల్ మీ ఛానల్ చూసి ఫాలో అయినా సార్.
ఛానల్
మీరు లైకా గురించి చెప్పినారు సార్. లైకా నేను ఒక ఎకరా కొడదామని చూసిన సార్. ఎకరా కొట్టినా బాగుంది సార్. ఇప్పుడు నేను తొమ్మిది ఎకరాలు వేసినాను సార్. బయలు భూమి ఎనిమిది ఎకరాలు వేసి, బయలు భూమి ఏడు ఎకరాలు వేసిన సార్.
పత్తి ఏడు ఎకరాలు,
బోర్ తోటి రెండు ఎకరాలు సార్. రెండు ఎకరాల్లో ఎకరా కొట్టినా సార్.
ఎకరాకి శాంపుల్ చూసినారు.
షాంపూలు చూసినాను సార్, బాగా వచ్చింది సార్. మరి ఇంక ఇప్పుడు ఏడు ఎకరాలకి తెచ్చుకున్నా సార్. మళ్ళీ ఏడు ఎకరాలకి తెచ్చుకున్నా సార్.
ఏడు ఎకరాలు తెచ్చుకున్నారా?
లైక్ ఇంట్లో ఉంది సార్.
మీకు ఇంకా ఇది గ్రోత్ కూడా బాగా వచ్చిందా? చిగురు కానీ ఇది స్ప్రే ఎన్ని రోజులకు మీకు ఈ మందు కొట్టిన తర్వాత రిజల్ట్ ఎన్ని రోజులకు కనిపించింది?
గ్రోత్ బాగా వచ్చింది సార్, నీట్గా వచ్చింది సార్ మొత్తం మాకు. ఓ త్రీ త్రీ డేస్ నుంచి సార్, మూడు రోజులు నాలుగు రోజుల నుంచే కనపడొచ్చింది సార్.
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది సార్. అవును సార్.
ఎక్కువ ఉన్నాయి అంతకుముందు దోమ కానీ
ఉంది సార్, పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉండే, ఇట్లా అంటే పెయిన్ లేస్తుంది సార్, లేస్తుంది సార్.
ఎక్కువ ఎక్కువ లేస్తున్నాము. అదే అదే ఇక్కడ ఇక్కడ నుంచి ఇది కొత్తగా వచ్చింది చిగురు, ఇక్కడ నుంచి మనకి ఇటు నుంచి ఇట్లా పెరిగింది అనమాట.
అవును సార్, ఇందు నుంచి సార్. అవును సార్,
అయితే ఈ మందు ఇప్పుడు మరి నువ్వు మిగతా వాటికి కూడా స్ప్రే చేయడం అయితే జరిగింది ఇదే మందే
స్ప్రే చేస్తాం సార్. వర్షం వస్తే మళ్ళా బాగా ఫుల్ వర్షం వస్తే చేస్తా సార్ బయలు భూమికి.
బయలు భూమికి. అదే వర్షం పడాలి మనకి, వర్షం లే కదా.
అవును సార్.
ఇది మనకి నీళ్ళు వస్తుంది కదా, బోర్ తోట బోర్ ఉంది కాబట్టి స్ప్రే చేసినావు.
అవును సార్. నీళ్ళు వస్తు బోర్ తోటి సార్ ఇది. అవును సార్, స్ప్రే చేసిన సార్.
ఎట్లా మన ఛానల్లో చెప్పిన మందులు ఏవైనా సరే ఎట్లా పని చేస్తా ఉన్నాయి?
హైలైట్ పని చేస్తున్నా సార్. మీ మీ ఫాలోవర్స్ సార్, నేను మీ ఫాలోవర్స్ సార్, బాగా పని చేస్తున్నా సార్.
అదే
లైక్ అంటే ఎక్సలెంట్ సార్.
అదే ఇది వరకు మీ మిరప కూడా సాగు చేస్తారా మీరు?
మిరప కూడా సాగు చేసిన సార్. మీరు చెప్పింది అన్ని వాడుతున్నా సార్. వారధి వాడినా, వారధి ఇంకొకటి సార్, ఇది సఫారీ సార్.
సఫారీ
సఫారీ వారధి వాడినా సార్, వాడినా సార్.
వాడినారా మిరపలో?
మిరపలో కూడా ఎక్సలెంట్ సార్ సఫారీ, బాగా పనిచేస్తుంది సార్.
ఎట్లా పని ఎట్లా పని చేసింది? బాగా పనిచేసిందా?
మొత్తం మొత్తం బాగా పనిచేసింది
అది మీకు అవి మందులు వాడడం వల్ల ఏం నష్టమైతే ఏం లేదు కదా.
సార్. ఏం నష్టం లేదు సార్ సార్.
ఎందుకంటే మనం ఏదైనా సరే మన ఛానల్లో రైతులు మనం చూసి ఫాలో అయ్యే వాళ్ళు వేలాది మంది ఉంటారు కాబట్టి మనం ఏదైనా సరే మందు ఏదైనా పని చేస్తుందని చెప్పేసి అని మాత్రమే రైతుకు చెప్తాం ఫస్ట్.
అవును సార్, అవును సార్,
దానికి ముందు స్ప్రే చేపించి ఎట్లా పనిచేసింది అని చెప్పి తర్వాత అయినా మాత్రమే మనం వీడియో తీసి రైతులకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట.
అవును సార్.
కాబట్టి అదే విధంగా సఫారీ కూడా అప్పుడు మనం రిజల్ట్ చూసే చెప్పడం అయితే జరిగింది. అప్పుడు మిరపకి ఎట్లా పనిచేసినాయి మరి ఆ మందులు కూడా బాగా పనిచేసినాయా?
బాగా పనిచేసిన సార్. సఫారీ కానీ వారధి కానీ చేసిన సార్, బాగా పనిచేసిన సార్ మిరపలో సార్.
అది బాగా పనిచేసినాయా మిరపలో? ఈ సంవత్సరం మిరప వేయట్లేదా?
ఇది పత్తి పంట అయిపోయిన తర్వాత వేస్తా సార్, మళ్ళీ మళ్ళీ వేస్తాను.
వేస్తారా? మిరప చల్లుకున్నావా?
ఇంకా చల్లలేదు సార్, ఇంకా
నార అంటే అవును, దీన్ని చూసుకొని తర్వాత దీని తర్వాత వేసడం జరుగుతుంది.
వేస్తా సార్.
విత్తనాలు ఇవి ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు?
ఇది సార్ రాశి షిఫ్ట్ పంచముఖి ట్రేడర్స్ సార్.
పంచముఖి ట్రేడర్స్లోనే.
అవును సార్,
అప్పుడు చూసినా నేను దాన్ని స్విఫ్ట్ గురించి కూడా వీడియో తీసినా దాన్ని చూసుకేసి.
అవును sir. Part one, part two, part three తీసినారు sir మీరు.
అవునవును, మూడు బాటిలుగా వీడియో తీసి అవునవును.
మూడు పార్ట్లు తీసినారు సార్ మీరు.
అవే విత్తనాలే తీసుకున్నా అంటున్నారా?
ఆ విత్తనాలు ఒకటి Gayatri gold sir, super Bunty, Rashi shift sir, మూడు తీసుకున్నా సార్.
రాసి మీకు తొమ్మిది ఎకరాల్లో మొత్తం ఇవే విత్తనాలే పెట్టుకున్నారు.
తొమ్మిది ఎకరాల్లో మొత్తం సార్ ఇవే విత్తనాలు బాగుంది సార్.
బాగున్నాయి కదా జర్మినేషన్ కానీ విత్తనాల పరంగా?
రాశి షిఫ్ట్ రెండు ఎకరాలకి సార్, ఏడు ఎకరాలకి సూపర్ బంటి రెండు ఎకరాలు వేసిన, ఇంకా ఐదు ఎకరాలు Gayatri gold sir.
రెండు ఎకరాలు. Gayatri gold, Gayatri gold బాగున్నాయి కదా, మలిసినాయి బాగున్నాయి.
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
అదే ఎందుకంటే మనం చెప్పిన తర్వాత <laughs> రైతుకి నష్టం కలగకూడదు, అదొకటే చాలు మనకి, అంతే మేలు చేయాలని చూస్తాం.
అవును సార్,
కానీ ఇది కూడా ఎందుకంటే నీకు పని చేసిందని చెప్పేసి అది అందుకోసమే చెప్పింది, రైతులు తీసుకుంటూ ఉంటారు కాబట్టి పని చేసింది అన్న దీనికి పని చేసిందని చెప్పేసి తోటి రైతులకి తీసుకుంటారు అనమాట.
అవును సార్.
బాగుంది, నేను స్ప్రే చేసినంత వరకు అయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, బాగా పనిచేసింది అన్ని రకాల.
స్ప్రే చేసింది బాగుంది సార్, బాగా పనిచేసింది సార్. మీరే చూడండి సార్, బాగా గ్రోతింగ్ గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది సార్.
పంట కూడా చాలా బాగుంది, బాగుంది. అదే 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 దోమ, పచ్చదోమ, తెల్లదోమ ఒక్క మందుతోనే.
పెరుగుదల కూడా అన్నీ పోయినా సార్, మొత్తం పోయినా. ఇది లైకా కొట్టింది. అవును సార్, లైకా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కొట్టినా సార్, కలుపుకొని లైక్ కొట్టినా సార్ లైకా.
రైట్ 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 సరే అన్న, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కలుపుకొని కొట్టినావు కొట్టినావు రైట్ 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 సరే సరే. సీనున్న పంట పక్కన కూడా ఒక రైతు కూడా ఉన్నాడు, ఆయన కూడా దీని గురించి చెప్పడం అయితే జరుగుతుంది, అంటే పంట ఎలా ఉందని చెప్పేసి. అన్న మీరు ఒకసారి చెప్పండి అన్న.
మీరు ఇది వరకు ఒక వారం కిందట పంట ఇలా ఉండేనా చూసినప్పుడు?
లేకుండా సార్, మా పక్కన చేనే సార్, ఈ పక్కన చేనే.
ఆ, ఈ పక్కనేనా మీ చేను? ఆ,
ఈయనకి నీళ్ళు ఉంది కాబట్టి నీళ్ళు పట్టడానికి వస్తాం తాగడానికి నీళ్ళు.
అవునవును.
ఒక వారం కింద వచ్చినాయి చేనులకి.
ఆ,
మామూలు చేను అప్పుడు అంటే చిన్నగా ఉండే పైరు, చిన్నగా ఉండే చేను చూడడానికి చిన్నగా కనపడుతుండే.
చిన్నగా ఆ,
ఆ రోజు వచ్చింది, ఈ రోజు వచ్చినా కానీ నాకే షాక్ అవుతున్నా.
ఆ, పొలం చూసిన తర్వాత.
పొలం చూసిన తర్వాత నేను వచ్చింది ఆ చేనుకైనా కానట్టుంది, కానీ ఈయన కొట్టిన మందు బాగా పనిచేసింది సార్, సూపర్.
ఆ, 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 బాగా పనిచేసింది. అదే అదే. ఆ, అది మీకు అప్పటికిప్పటికైతే చాలా తే- ఆ, ఆ, అప్పటికిప్పటికైతే తేడా మీకు కనిపించింది అప్పుడే పొలం.
ఈ మందు ఏదైతే ఉందో ఈ మందు అయితే బాగా పనిచేసింది సార్, నాకు కనపడింది సార్.
ఆ, ఆ, అవునవును.
చెప్తున్నా కదా సార్ నేను కూడా, చేను అయితే బాగా పనిచేసింది ఆ మందు.
మొన్న
వారంకి ఇప్పటికి డిఫరెంట్ అయిందైతే అయింది.
అవును, ఈ దాన్ని అప్పటికి అవునవును.
పక్కన చేను సార్ నేను చూసుకుంటున్నా కానీ నా కళ్ళ ముందే చేను పెరిగేసింది ఇది.
రైట్ రైట్. ఎందుకంటే మంచి మందు ఏదైనా పని చేసేది కొంతమంది రైతులకు తెలియజేద్దాం అనేది మన ఉద్దేశం అంతే. ఆ రైతులు మంచిదన్న, thank you. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ రైతులకు తెలియ తెలియజేసినందుకు సీన్ అన్నకు కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఆ, ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.